జై శ్రీరామ్. నా పేరు గణేష్ ఖన్నా, Hanuman Dal. కిందటి నెల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఒకటి శనివారం సాయంత్రం కటింగ్కి వెళ్తున్నటువంటి ఈ గేదెల్ని మనం ఆపడం జరిగింది. ఆఫ్ చేసి మనం పిఎంవరం శ్రీమతి మాగాపు పాపయ్యమ్మ కామధేను చారిటబుల్ ట్రస్ట్ గోశాల నందు దింపడం జరిగింది. మీరు గత వీడియోలో చూసుంటారు. విషయం ఏమిటంటే, కటింగ్కి వెళ్ళిపోతున్నటువంటి ఈ గేదెల్ని తీసుకొచ్చి ఇక్కడ దింపాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీటికి మంచి గడ్డి కానీ వాటర్ కానీ అన్ని సదుపాయాలు ఈ గోశాలలో ఉన్నాయి. చాలా సురక్షితంగా ఉన్నాయి. అయితే ఇవి కటింగ్కి వెళ్ళిపోతున్నాయి అని తెలిసినప్పటికీ కూడా అవతల వారు ఎవరైతే దళారులు కటింగ్కి తీసుకొని వెళ్తున్నారో వాళ్ళు కోర్టులో కేసు వేయడం జరిగింది. మేము కొంతమంది రైతులకు ఇస్తున్నాం, ఇవి రైతుల కోసమే పట్టుకొని వెళ్తున్నాం అని చెప్పి కోర్టులో కేసు వేశారు. కోర్టులో తిరిగి కేసులు నెగ్గించుకొని కాపాడే అంత ఆర్థిక స్తోమత హనుమాన్ దళకు లేదు. ఈ గేదెలన్నీ కూడా మీరు చూడొచ్చు ఎంతగానో ఉన్నాయో. ఇవి చాలా ప్రమాదంలో ఉన్నాయన్నమాట. మేము వీటిని రక్షించి ఈ గోశాలకి తేవటం అయితే వాస్తవమే, కానీ వీటిని కాపాడే ఆర్థిక స్తోమత లేకపోవడంతో ఈ ప్రమాదంలో ఉన్నాయి అని మీకు తెలియజేస్తున్నాను. హండ్రెడ్ వందకి వంద శాతం మేము పోరాటం చేస్తాం వీటిని కటింగ్కి వెళ్ళిపోకుండా ఉండడం కోసం. మా వంతు సాయం మేము చేస్తాం, మీరు కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. గేదెల్ని ఏవైతే కబేళాలకు వెళ్తున్నాయో, ఆవులు కావచ్చు గేదెలు కావచ్చు, ఆఫ్ చేయడం అనేది, వాటిల్ని ఆఫ్ చేసి గోశాలకు తేవడం మీరు అనేక వీడియోల్లో చూసుంటారు. కానీ ఆ తర్వాత ఏమవుతున్నాయి అనే విషయం మీకు తెలియజేస్తున్నాను. ప్రతిసారి కూడా గోవులు నాపడం గోశాలకు తేవడం సహజం అది. కానీ ఆ తర్వాత వీళ్ళు ఎవరైతే దళారులు ఉన్నారో వీళ్ళు కోర్టులో కేసు వేసి అవి పట్టుకెళ్ళి కటింగే చేస్తూ ఉన్నారు. వీటిని ఆఫ్ చేయడానికి Hanuman Dal అనే ఒక సంస్థ, ఇది Hanuman Dal, అందరూ Hanuman Dal కార్యకర్తలే. మీరందరూ సహకారం ఉండాలి, అందరం కలిస్తేనే చేయగలం. అలాగే ఈ గోవులు గోవులు మాఫియా అనేది చిన్నది కాదు. వీళ్ళని ఎదుర్కోవడానికి ఏ ఒక్కరో మరి కొంతమందో వస్తే సాధ్యమయ్యే పని కాదు. అందరూ కూడా ముందుకొస్తేనే, అన్ని వనరులు ఉంటేనే మనం గోవుల్ని కాపాడుకోగలం. అలా లేని ఎడల ఏదో వంద వ్యానుల్లో ఒక వ్యాన్ ఏదో మనం ఇలా తీసుకొస్తాం, కొన్నాళ్ళకి వాళ్ళు కోర్టుల్లో కేసులు వేసి పట్టుకొని పోతుంటారు. మిగిలినవన్నీ యథాతథంగా పోతూ ఉన్నాయి. యావత్ హిందూ సమాజం అంతా కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. హనుమాన్ దళకి ఆర్థికంగా సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. అలా అయితే మరిన్ని వ్యాన్లు ఆఫ్ చేసి వాటిని రక్షించే ప్రయత్నం చేస్తాం, రక్షిస్తాం. జై శ్రీరామ్.